Hello hi అందరికి, welcome to Success Hari Boutique అండి. ఇవాళ వచ్చేసి మనకి బ్యూటిఫుల్ మగ్గం వర్క్ డిజైన్ అండి. త్రిబుల్ లక్కన్ ప్యాటర్న్ అండి. మనకి 1 మీటర్ పట్టు క్లాత్ ఉంటుంది. డిజైన్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. హ్యాండ్ వచ్చేసి ఎల్బో హ్యాండ్ కి 3 లైన్ తో లక్కన్ క్రియేట్ చేసామండి. కొంచెం డిఫరెంట్ గా ప్లాన్ చేసామండి. డిజైన్ వచ్చేసి చాలా బాగుంది. ఈ నవరాత్రులకు సందర్భంగా ఇది కొత్తగా క్రియేట్ చేసిన డిజైన్. ఓన్లీ ఇది 1299 మాత్రమేనండి. ఒకసారి దీని ఫుల్ లుక్ చూద్దాం. హ్యాండ్ చూస్తే మనకి షోల్డర్ పార్ట్ అండి. చక్కగా ఇలా బ్యూటిఫుల్ గా హ్యాంగ్ అవుతా ఉంటాయి. చాంద్బాలి డిజైన్ వచ్చింది. పైన మిడిల్ లో ఒక మంచిగా సెంటర్ బంచ్ ఇచ్చాము. కింద వచ్చేసి మనకి నెట్ ఉంటుందండి. కింద కంప్లీట్ నెట్ లో ఫ్లవర్స్ అండ్ క్రీపర్స్ తో బ్యూటిఫుల్ గా డిజైన్ చేయడం జరిగిందండి. కింద మళ్ళీ మోనాలిసా బీడ్స్ హ్యాంగ్ చేయడం జరిగిందండి. ఇది వచ్చేసి ఓన్లీ 1299 మాత్రమేనండి. మంచి ఆఫర్ ప్రైస్ లో ఉంది. స్టాక్ ఉన్నంత వరకేనండి ఈ ఆఫర్. ఇందులో కలర్స్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి మంచి బ్లూ కలర్ అండి. త్రిబుల్ లక్కన్ బ్లౌజ్ అండి ఇది. ఓన్లీ 1299 మాత్రమే. మంచి రెడ్ కలర్ లో ఉందండి ఇది. ఇది వచ్చేసి బ్రౌన్ కలర్ లో ఉందండి. ఇది వచ్చేసి మెరూన్ కలర్. ఇది వచ్చేసి రాణి పింక్ కలర్ అండి. ఇది వచ్చేసి మెజంతా పింక్. ఇది వచ్చేసి గోల్డ్ టిష్యూ క్లాత్ లో ఉందండి డిజైన్. బ్యాక్ నెక్ దగ్గరగా మిడిల్ లో ఇలా ఒక బంచ్ లాగా ఇవ్వడం జరిగిందండి. చాలా మంచి డిజైన్ అండి ఇది. చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉందండి. Guntur Vasavi wholesale market, shop number 75, 76, second line first floor ఉంటుందండి మన షాపు. డైరెక్ట్ గా షాప్ కి రావచ్చండి. గుంటూరుకి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే. ఇవే కాదండి, చాలా చాలా డిజైన్స్, చాలా కలెక్షన్ ఉంటాయండి మన దగ్గర. వీడియోలో మొత్తం చూపించలేం కదా, మీరు డైరెక్ట్ గా షాప్ వచ్చి ఇంకా కలెక్షన్ చూసుకోవచ్చు. పట్టు చీరలు ఏమైనా ఉంటే డైరెక్ట్ గా తీసుకొని వచ్చేసేయచ్చండి. వెంటనే మీకు రెడీగా ఉంటాయి, మ్యాచింగ్ చూసుకొని వెళ్ళిపోవచ్చు. 1299 అండి. మంచి ఆఫర్ ప్రైస్ లో ఉంది ఇది. టిష్యూ క్లాత్ అండి ఇది. Pink and silver tissue cloth. Present ఇప్పుడు మార్కెట్ అంతా పేస్టల్ షేడ్స్ పట్టు చీరలు అన్ని మార్కెట్ అంతా అవే ఉన్నాయి కదండి. వాటికి మంచిగా పేరప్ చేసుకోవచ్చు అండి ఇది. Pink and tissue, silver tissue.
ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి, గ్రీన్ టిష్యూ. ఇది వచ్చేసి సీ గ్రీన్ అండి. చాలా ఆసంగా ఉందండి డిజైన్, ఎవరు మిస్ చేసుకోకండి. 1299కి అవైలబుల్ ఉంది ఇది. స్టాక్ ఉన్నంత వరకేనండి. వీడియో రిలీజ్ అయిన వెంటనే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. తర్వాత వీడియో పెడుతున్నారు, స్టాక్ అయిపోయింది అంటున్నారు మీరు, మరి వెంటనే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే అందుతాయండి. 1299 అండి. మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సిల్వర్ కాంబినేషన్ లో అండి వర్క్ అంతా. ప్రజెంట్ ఈ మోనాలిసా బీట్స్ మంచి ఫ్యాషన్ అండి. దాన్ని కొంచెం డిఫరెంట్ గా క్రియేట్ చేసాం, కొత్తగా కనిపించాలని. 1 మీటర్ పట్టు క్లాత్ ఉంటుందండి. 1 మీటర్ లో బ్లౌజ్ అవుతుంది అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కలెక్షన్ తీసుకోవచ్చు. ఇది వచ్చేసి సిల్వర్ అండి. సిల్వర్ కి సిల్వర్ కలర్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఇది కూడా కింద నెట్ ప్యాటర్న్ మంచిగా హైలైట్ అయిందండి. పేస్టల్ షేడ్స్ లోనే మళ్ళీ ఒక కొత్త డిజైన్ అండి ఇది. బ్యాక్ వచ్చేసి లిటిల్ బిట్ బోట్ నెక్ అండి. ఇప్పుడు హై నెక్ మంచిగా ఫ్యాషన్ అయింది కదా, హై నెక్ చిన్న ఒక డ్రాప్ షేప్ ఇచ్చేసాము. హ్యాండ్స్ చూస్తే మనకి ఇదంతా నెట్ ప్యాటర్న్ అండి. ఇదంతా నెట్ ప్యాటర్న్, మధ్యలో చిన్న చిన్న బుటీస్ ఇచ్చేసి ఆ పైన మళ్ళీ Mona Lisa beats. Shoulder part అంతా మంచి చెక్స్, పూసలతో మంచి చెక్స్ లైన్ ఇచ్చేసి మోతీస్తో లైన్ అప్ ఇచ్చామండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి డిజైన్, ఎవరు మిస్ చేసుకోవద్దు. 1299 అండి. ఇంత మంచి వర్క్ ఫినిషింగ్ తో ఇస్తున్నాము. గుంటూరు అండి, వాసవి హోల్సేల్ మార్కెట్ మంది. దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా డైరెక్ట్ గా షాప్ కి రావచ్చు. ఇది వచ్చేసి గ్రీన్ అండ్ సిల్వర్ కాంబినేషన్ అండి. వర్క్ వచ్చేసి సిల్వర్ ఉంది. క్లాత్ వచ్చేసి మనకి గోల్డ్ టిష్యూలో ఉందండి. గ్రీన్ కి గోల్డ్ టచ్ అప్ అండి. ఇది వచ్చేసి మెరూన్ అండ్ సిల్వర్ కాంబినేషన్. ఇది ప్యూర్ సిల్వర్ అండి. వైట్ బ్లౌజెస్ చాలా మంది అడుగుతున్నారు, చాలా ఎంక్వైరీస్ వచ్చినాయి వైట్ బ్లౌజెస్ కోసం. వీడియో చూసిన వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్టాక్ ఎక్కువ లేవు ఇవి. 1299 మాత్రం అండి ఇది. డబల్ లక్కనండి ఇది. గోల్డ్ టిష్యూ అండి ఇది.
మల్టీపర్పస్ యూస్ చేసుకోవచ్చు అండి. ఈ బ్లౌజ్ ఒకటి ఉంటే చాలు, చాలా చీరలకి పేరప్ చేసుకోవచ్చు. మెజంతా పింక్, ఇది ప్లెయిన్ పట్టు మీద అండి. ఇవన్నీ మిగతావి 1299 అండి, దసరా ఆఫర్ సందర్భంగా. బ్యాక్ హై నెక్, కింద వచ్చేసి చిన్న డ్రాప్, హ్యాండ్స్ కి మిడిల్లో నెట్ పార్ట్. 1299 అండి, ఎవరు మిస్ చేసుకోకండి, మంచి ఆఫర్ ప్రైస్ లో ఉంది. మంచి pink colour, maroon colour, magenta pink colour. ఇది వచ్చేసి మళ్ళీ ప్యాటర్న్ మారిందండి. బ్యాక్ వచ్చేసి హై నెక్, మధ్యలో ఇట్లా డైమండ్ షేప్ వచ్చిందండి. ఒక డిఫరెంట్ లుక్ అండి. మిడిల్ వచ్చేసి ఇట్లా మోనాలిసా బీడ్స్ హ్యాంగ్ చేసాము. హ్యాండ్ చూస్తే మనకి హ్యాండ్ మిడిల్లో డైమండ్ పార్ట్, హ్యాండ్స్ కి మళ్ళీ మోనాలిసా బీడ్స్ ఉంటాయి. సైడ్స్ వచ్చేసి స్ట్రైట్ లైన్స్ అండి. ఓన్లీ 1299 మాత్రమేనండి, ఎవరు మిస్ చేసుకోకండి. మంచి ఆఫర్ ప్రైస్ లో ఉంది దసరా సందర్భంగా. మంచి బాటిల్ గ్రీన్ అది. ఇది వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్, మంచి పర్పుల్ కలర్ అండి. ఇది గోల్డ్ కాంబినేషన్ లో ఉంది వర్క్. రెడ్ కలర్ అండి ఇది. మంచి బ్లూ కలర్ అండి ఇది. బ్లాక్ అండి, చాలా బాగుందండి బ్లాక్ మీద వర్క్ ఇది. మెరూన్ కలర్, మస్టర్డ్ ఎల్లో, మంచి బచ్చల పండు కలర్ అండి ఇది. అసలు చాలా బాగుంది కలర్ కాంబినేషన్ వర్క్. ఇది గోల్డ్ టిష్యూ అండి. చాలా మంది గోల్డ్ టిష్యూ మీద వర్క్ ఉన్నాయా అని అడిగారు. చూసిన వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సిల్వర్ కలర్ అండి. ఈ డిజైన్ వచ్చేసి మనకి షోల్డర్ పార్ట్ అంతా 3 లైన్స్ లో వస్తుంది. మొత్తం కడదానా బీడ్స్ అండ్ మోతీస్ తో వచ్చిందండి వర్క్ వచ్చేసి. కింద వచ్చేసి మంచిగా ఒక చిన్న ఒక 2 నుంచి 2.5 దాకా మనకి నెట్ ప్యాటర్న్, కింద మోనాలిసా బీడ్స్. ఇందులో కలర్ కాంబినేషన్ చూద్దామండి. ఇది వచ్చేసి మనకి 1299 పడుతుందండి. Pink colour, green colour, Pink and gold combination, violet and gold combination, silver కి సిల్వర్ కాంబినేషన్. చాలా మంది సిల్వర్ అడిగి ఉన్నారండి. చూసిన వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. గోల్డ్ కి గోల్డ్ కాంబినేషన్. పెద్దగా కష్టపడకుండా ఇట్టే మనకి మ్యాచింగ్ అయిపోతాయండి ఈసారి వచ్చిన కలెక్షన్ మాత్రం. Blue colour, red colour, maroon colour, black, blue colour, magenta pink, bottle green colour అండి ఇది. గ్రీన్ కి గోల్డ్ కాంబినేషన్, బ్లూ కి గోల్డ్ కాంబినేషన్, ప్రతి కలర్ కి సెల్ఫ్ అండ్ గోల్డ్ టచింగ్ ఇచ్చామండి. డిజైన్ అయితే చాలా బ్యూటిఫుల్ గా రెడీ అయింది ఇది. Rani pink, dark sea green అండి ఇది. ఇది కూడా చాలా బాగుందండి. టమాటా పింక్ అండి ఇది, డబుల్ షేడ్ లో కనబడుతుంది. పర్పుల్ కలర్ అండి ఇది, లైట్ పర్పుల్ కలర్. ఇది వచ్చేసి మళ్ళీ ప్యాటర్న్ మారిందండి. షోల్డర్ పార్ట్ అంతా మనకి వర్క్ వస్తుంది. షోల్డర్ పార్ట్ అంతా వి షేప్ లో నెట్ మీద వర్క్ చేయడం జరిగిందండి. కింద వచ్చేసి మనకి బార్డర్ పట్టు క్లాత్ మీద. Blue colour. ఇది మళ్ళీ డిజైన్ మారుతుందండి. ఇది వచ్చేసి మనకి 1499 పడుతుందండి. పైన షోల్డర్ పార్ట్, కింద వచ్చేసి కింద పార్ట్, మిడిల్ వచ్చేసి మనకి నెట్ వచ్చిందండి, స్ట్రైట్ లైన్స్. 1499 పడుతుంది ఈ డిజైన్. మంచి పింక్ కలర్, పట్టు చీరల మీదకి చాలా బాగుంటుందండి. పెళ్లి కూతుర్లకైతే నెంబర్ ఆఫ్ సేల్ చేసామండి ఈ డిజైన్. 1499 మంచి ఆఫర్ ప్రైస్ లో పెట్టాము. ఇది వేలల్లో చేయించామండి ఈ డిజైన్ అయితే సూపర్ హిట్ డిజైన్ అని చెప్పొచ్చు. ఇది చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది దీనికి. 1499 అవైలబుల్ ఉందండి దసరా ఆఫర్ కింద. ఫుల్ స్టాక్ రెడీ చేసామండి దసరా సందర్భంగా, ఎవరు మిస్ చేసుకోవద్దు. 1499కి ఇంత హెవీ ప్యాటర్న్. ఈ prices only Insta page, YouTube page చూసి వచ్చిన వాళ్ళకి మాత్రమేనండి. అలా చూడకుండా వచ్చేస్తే ఈ ప్రైజ్ ఉండదండి మళ్ళీ, అది కూడా గమనించండి. 1499 అండి, మంచి మంచి ప్రైజ్ అండి ఇది మాత్రం. ఇంత హెవీ ప్యాటర్న్ ఏ పేజ్ వాళ్ళు కూడా ఇవ్వడం కుదరదండి ఈ వర్క్.
1299 అండి ఇవి. డబల్ వచ్చినవి మాత్రం 1499 అండి. షోల్డర్ పైన వర్క్ వచ్చినవి మాత్రం 1299. ఇది వచ్చేసి మంచి లవంగం కుట్టుతో అండి. చాలా బ్యూటిఫుల్ సెల్ఫ్ డిజైన్ ఇచ్చారండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది డిజైన్. 1299 అండి. ఇందులో కలర్స్ చూసేద్దాం. 1299 లో మరొక డిజైన్ అండి ఇది. డిజైన్ అయితే ఆసమ్ గా ఉంటుందండి. మీకు క్లియర్ గా చూపించడానికి వీడియో లెంత్ అయిపోతుంది. మీకు ఎవరికైనా డిజైన్స్ నచ్చితే వాట్సాప్ లో మెసేజ్ చేయండి, మా టీం మీకు ఫోటో సెండ్ చేస్తారు. 1299 అండి. మంచి బ్యూటిఫుల్ డిజైన్ అండి ఇది. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టా పేజ్ ఫాలో అవ్వండి. రోజు యూట్యూబ్లో ఒక్కొక్క వీడియో రిలీజ్ చేస్తుంటాము, చూడండి. మీకు నచ్చిన వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసి ఆర్గంజా మీద అండి. 1499 అండి ఇది. ఈ పీస్ వచ్చేసి ఆర్గంజా మీద. ఇందాక మనం చూసాం కదా డబల్ బార్డర్ మిడిల్లో నెట్, అదే డిజైన్ 1499 అండి. ఇది వచ్చేసి మనకి 1299 అండి. 1299 ఆర్గంజా మీద అండి. 1 మీటర్ పట్టు ఆర్గంజా క్లాత్ 1 మీటర్ ఉంటుందండి. ఇవన్నీ pastel shades. Space silk saris మీదకి చాలా బాగా ఇవి మ్యాచింగ్ అవుతున్నాయండి. చాలా మంది స్పేస్ సిల్క్ శారీస్ తీసుకొని వచ్చి ఇవి పేరప్ చేసుకొని వెళ్ళారు. మీకు కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ గా వాట్సాప్ కి మెసేజ్ చేయండి. స్పేస్ సిల్క్ శారీస్ కి బాగా చాలా బాగా పేరప్ చేస్తున్నామండి. ఇవి చాలా బాగుంటున్నాయి ఇవి శారీస్. శారీస్ మీద ఈ బ్లౌజెస్ సీ గ్రీన్ అండి ఇది. ఆర్గంజా అండి, కంప్లీట్ 1 మీటర్ ఉంటుంది. కొంచెం ఫ్రీ సైజ్ వాళ్ళకి కూడా బ్లౌజ్ అవుతుందండి. ఇది పన్నా పెద్దది వస్తుంది కాబట్టి. డబుల్ బార్డర్ వచ్చి 1499 అండి. సింగిల్ బార్డర్ వచ్చి వచ్చేసి మనకి 1299 పడతాయి. ఇది వచ్చేసి పట్టు క్లాత్ మీద ఉంది డిజైన్ 1299 లో. హోల్సేల్ గా కావాలన్న వాళ్ళు విడిగా మెసేజ్ చేయండి, వాళ్ళ ప్రైజెస్ విడిగా ఉంటాయి చెప్తారు. ఓన్లీ 1299 మాత్రమేనండి ఇవి.
ఇవండి మన కలెక్షన్. ఇంకా మీకు కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త కలెక్షన్తో మరొక లైవ్లో మళ్ళీ కలుద్దాం. Thank you.